కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఇస్తున్నాడు. గిఫ్ట్ ఏంది? దాని గిఫ్ట్ రేపేలుండి ఏర్పడుతుంది. గిఫ్ట్ ఏ బ- బొక్కిలింగి పెట్టేది, గిఫ్ట్ ఇచ్చేది, అది మాత్రం కంపల్సరీ. ఇది సరైన పద్ధతి కాదు. నీవు మొన్న మొన్న బ- బచ్చగాడు, నా నా ఈడు వల్లోడు, కానీ మాత్రం నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఆ చేతగాంతనము అదిగానము రజనం పెట్టు, అదే పెట్టంటే రజనం పెట్టడానికి ఎక్కలే కే బాబు రేవంత్ రెడ్డి. నీ అసలు పది మందిని రజనం పెట్టడానికి తయారున్నాడు.
జై కాంగ్రెస్. మొన్న టిఆర్ఎస్ యొక్క నాయకులు మన డిచ్పల్లి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిండ్రంటే వారు ఎందుకు ఎందుకు చేశారు? మీరు పది సంవత్సరాలు పరిపాలించి ఈ యొక్క కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు లొత్తుగా ఉండి మొత్తం తెలంగాణ ధనము దోచుకొని ఆ సచివాలయాన్ని నిర్మించడానికి కూడా మీరు కాలయాపన చేసి మీకు ఎక్కడైతే ఇన్కమ్ వస్తుందో అటువంటి ప్రాజెక్టులను మీరు పనులు చేసుకుంటా పోయి సచివాలయాన్ని నిర్మాణాన్ని నిలిచి దాన్ని అశ్రద్ధ చేసి దాన్ని మీరు లేట్ చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సచివాలయంలో మా యొక్క ముఖ్యమంత్రి కూడా ప్రజా దర్బార్ పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ఆ యొక్క సచివాలయంలో మా యొక్క స్వర్గీయుడ స్వర్గీయులైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి మీకు ఏమి అభ్యంతరము? మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తానని రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా తెలియజేసిన మీకు. అటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది సంవత్సర తొమ్మిది నెలల నుండి పరిపాలన కూడా పోయి మా కాలం కాలేదు. మీరు ఇప్పుడే అనవసరమైన ఆరోపణలు చేస్తూ మీ యొక్క కేటీఆర్కు కేసీఆర్కి ఏదో లుత్తులుగా మారి మీ విజీ గౌడ్ గారు, ఈ యొక్క జగన్ గారు, మీరు తెలంగాణ కోసం ఎప్పుడు పోరాడిర్రు? తెలంగాణ కోసం అమరులు వీరులైన పన్నెండు వందల మందిని మీరు ఇలా బలిదానం చేసుకున్నారు. ఆ తెలంగాణ ఇచ్చింది మా యొక్క కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారి చొరవతోనే తెలంగాణ వచ్చింది. మీరు మోసపూరితమైన హామీలు ఇచ్చి పది సంవత్సరాలు మీ దొంగ కేసీఆర్ పరిపాలించి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేడు మీ కేసీఆర్. మీరు మా రేవంత్ రెడ్డి గారిని విస్మరిస్తే మంచిగుండది. మీ మీరు మీరు ఎవరైతే మీ నాయకులకు ఓ గొప్ప నాయకులు అనిపించుకోవాల.